హాయ్ అండి, కొర్ర బియ్యం చాలా హెల్దీ డైట్ అండి. ఎప్పుడు ఇడ్లీ, దోశ, అన్నం కూరలేనా? అప్పుడప్పుడు డిఫరెంట్గా ఇలా కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. సో లేట్ చేయకుండా కుకింగ్ స్టార్ట్ చేద్దామా? Welcome to Jupiter dot zero nine channel. కొర్ర బియ్యం టూ కప్స్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసి వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూడండి, నైట్ అంతా నానబెట్టుకున్నాను, బాగా నానియి. రెండు క్యారెట్లు, రెండు పచ్చిమిర్చి, రెండు బంగాళదుంపలు, మీడియం సైజు ఉల్లిపాయ, కరివేపాకు, నైట్ నానబెట్టుకున్న టూ స్పూన్స్ బఠానీలు. ఇవన్నీ ఈ సైజులో ముక్కలు కోసుకోవాలండి. వన్ స్పూన్ అల్లం ముక్కలు, రెండు వెల్లుల్లి రెమ్మలు, అవి కూడా ముక్కలు చేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. టూ స్పూన్స్ నానబెట్టుకున్న బఠానీలు నైటే నానబెట్టుకోవాలండి. పెసరపప్పు ఫైవ్ స్పూన్స్ తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. కంపల్సరీగా కుక్కర్లోనే తాలింపు వేసుకోండి. దాల్చిని చెక్క, రెండు లవంగాలు, పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, హింగువ. ఒకసారి మిక్స్ చేసేసి పచ్చిమిర్చి ముక్కలు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు టూ మినిట్స్ వేగిన తర్వాత కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి, అది కూడా వేసేసుకుందాము. వేసి ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసి నానబెట్టుకున్న బఠానీలు ఉన్నాయి కదా, ఆ బఠానీలు వేసుకుందాము. క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, ఉప్పు, one spoon salt, half spoon పసుపు వేసి బాగా మిక్స్ చేయాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టాలి. ఇప్పుడు ఇందులో ఇందాక వాష్ చేసిన పెసరపప్పు ఉంది కదా, అది వేసుకోవాలి. ఇంకా నైట్ అంతా నానబెట్టుకున్న కొర్ర బియ్యం ఉన్నాయి కదా, మొత్తం వేసేసుకోవాలండి. వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందామంతా.
మిక్స్ చేసిన తర్వాత ఇందులో వాటర్ పోసుకుందాము. టూ కప్స్ కొర్ర బియ్యానికి ఫోర్ కప్స్ వాటర్ పోయాలి. వెజిటేబుల్స్కి one cup, total five cups water అండి. సేమ్ కప్తోనే కొలతలు తీసుకున్నానండి. మిరియాల పొడి హాఫ్ స్పూన్ వేసి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూద్దామండి. సాల్ట్ సరిపోలేదండి, వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మళ్ళీ మిక్స్ చేసేసి మూత పెట్టేసుకుందాము. సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకుందాము. కొర్రబియ్యం బాగా ఉడకాలండి. చూద్దాము ఉడికిందో లేదో. మెత్తగా ఉడికిపోయిందండి. కొర్రబియ్యం హై ప్రోటీన్ డైట్, సో కంపల్సరీగా మెత్తగా ఉడకాలి, లేదంటే స్టమక్ పెయిన్ వచ్చిద్ది. ఒకవేళ ఉడకలేదంటే మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ ఒకసారి ఉడకబెట్టుకోండి. నేను చెప్పిన కొలతలకైతే కంపల్సరీగా ఉడికిద్దండి. ఉడకకపోతే వాటర్ పోసి మళ్ళీ ఒకసారి ఉడకబెట్టుకోండి. అంతేనండి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. హెల్దీ టేస్టీ కొర్ర బియ్యం పలావ్ రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching.